Hi, welcome to Ravi Times. Indian women cricket player captain Harmanpreet Kaur ఈమె గురించిన కొన్ని సంచలనమైనటువంటి విషయాలు ఈ వీడియోలో బ్రీఫ్గా మాట్లాడుకుందాం. ఇండియన్ క్రికెట్ ప్లేయర్లో చాలా అగ్రెసివ్ ప్లేయర్గా గుర్తింపు తెచ్చుకొని తక్కువ టైంలోనే కెప్టెన్గా ఎదిగి ఒక మంచి పర్ఫార్మెన్సెస్ ద్వారా తను కీలక ప్లేయర్ అని నిరూపించుకొని ఇండియా మొత్తం తన పేరు పలికే విధంగా గతంలో మిథాలీ రాజ్ వేసినటువంటి ప్లాట్ఫామ్ మీద తను చెలరేగిపోయి ఆడుతూ తన తోటి ప్లేయర్స్ అయినటువంటి స్మృతి మంధాన, క్రాంతి గౌడు, అరుంధతి రెడ్డి, శ్రీచరణి లాంటి ప్లేయర్స్ని కూడా ఎంకరేజ్ చేసుకుంటూ ముందుకు తీసుకెళ్ళి మొత్తానికి 2025 ఉమెన్స్ వరల్డ్ కప్ విజేతలుగా మన ఇండియాని నిలపడంలో కీలక పాత్ర పోషించినటువంటి హర్మన్ ప్రీత్ కౌర్ గారికి ముందుగా నా ధన్యవాదాలు. ఇక హర్మన్ ప్రీత్ కౌర్ గారికి ఇప్పటి వరకు ఎటువంటి ప్రమోషన్ కానీ, అంటే తను ఆల్రెడీ డిఎస్పీగా జాబ్ చేస్తుంది, దాంట్లో ప్రమోషన్ కానీ లేదంటే క్యాష్ ప్రైజ్ కానీ ఇంతవరకు ఏ ప్రభుత్వం ప్రకటించలేదు. ఇప్పటివరకు ఆమెకు వచ్చినటువంటి ప్రైజ్ మనీ కనుక మనం ఒకసారి చూసుకుంటే 40 కోట్ల రూపాయలు ఐసీసీ ఇచ్చింది, 51 కోట్ల రూపాయలు బీసీసీ ఇచ్చింది. ఇందులో సరిసమానంగా షేర్స్ చేసుకుంటే మ్యాచ్ ఫీజు ఒక 11 మ్యాచ్లకు గాను 6 లక్షల రూపాయలు చొప్పున 66 లక్షలు, బీసీసీఐ ఇచ్చిన దాంట్లో ఒక 2 కోట్లు, ఐసీసీ ఇచ్చిన దాంట్లో ఒక 2 కోట్లు, తర్వాత ఈ యొక్క 66 లక్షలు మొత్తం కలిపితే ఒక 5 కోట్ల వరకు, అంటే కొంచెం ట్యాక్స్ డిడిషన్ అయిపోతే ఒక 4 కోట్ల వరకు ఆమె చేతికి ఇప్పటి వరకు అందే అవకాశం నాకు కనిపిస్తుంది. ఇక 2017లో ఈమె చేసినటువంటి సేవలకి, అంటే వరల్డ్ కప్లో అప్పటి బెస్ట్ పర్ఫార్మెన్స్ ఇచ్చింది, అందుకు గాను ఈమెకి పంజాబ్ ప్రభుత్వం డిఎస్పిగా ఉద్యోగం ఇచ్చారు. అయితే ఇక్కడ చౌదరి చరణ్ అనే కాలేజీ నుంచి ఈమె యూనివర్సిటీ తీసుకోవడం జరిగింది. అయితే ఆ యూనివర్సిటీకి యూపీజీ సర్టిఫికేట్ లేకపోవడం వల్ల ఈమె యొక్క డిగ్రీ సర్టిఫికేట్ని క్యాన్సిల్ చేశారు. డిగ్రీ సర్టిఫికేట్ క్యాన్సిల్ చేయడం వల్ల ఈమె DSP నుంచి కానిస్టేబుల్గా డిమోట్ అయింది. డిమోట్ అయిన తర్వాత మళ్ళీ వేరొక యూనివర్సిటీ నుంచి ఈమె డిగ్రీ పట్టా పొందుకుంది. అప్పుడు మళ్ళీ ఈమెకి డిఎస్పిగా ప్రమోషన్ ఇవ్వడం జరిగింది. అంటే గతంలో 2017లో బాగా పర్ఫామ్ చేసినందుకు DSP job అందుకుని తర్వాత కానిస్టేబుల్గా డిమోట్ అయ్యి మళ్ళీ ఇప్పుడు డిఎస్పిగా ప్రమోట్ అయ్యి ప్రస్తుతానికి డిఎస్పిగా ఉన్నారు. మరి DSP నుంచి ఎస్పీగా ప్రమోషన్ రావాలంటే ఏం జరగాలి, అసలుకి ఎందుకు ఇవ్వట్లేదంటే డిఎస్పిగా ప్రమోషన్ రావాలంటే సర్వీసులో కనీసం 12 సంవత్సరాల నుంచి 15 సంవత్సరాల వరకు సర్వీస్ చేసి ఉండాలి. మరి హర్మన్ ప్రీత్ కౌర్ గారు ఇంకా కూడా 12 నుంచి 15 సంవత్సరాల సర్వీస్ని ఇంకా చేయలేకపోయారు. ప్రస్తుతానికి ఆమెకి ఎట్టి పరిస్థితుల్లోనూ ఎస్పీ పోస్ట్ అంటే ప్రభుత్వ అధికారాన్ని పెంచే అవకాశం లేకుండా పోయింది. కాబట్టి ఈమెకి క్యాష్ ప్రైజ్ వచ్చే అవకాశం ఉంది, ఎంతో కొంత క్యాష్ ప్రైజ్ ఇచ్చే ఛాన్సెస్ దీని గురించి పంజాబ్ ప్రభుత్వం కూడా ఆలోచిస్తుంది. ప్రస్తుతానికైతే ఇంకా ఎటువంటి అనౌన్స్మెంట్ జరగలేదు. మరి ఆమెకి మంచిగా సత్కారాలు చేసినట్టు పిలిచినట్టు ఎక్కడ సోషల్ మీడియాలో న్యూస్ అయితే రావట్లేదు. బహుశా రేపు ఎల్లుండు లేదంటే ఏమన్నా జరిగే అవకాశాలు ఉన్నాయని నేను భావిస్తున్నాను. హర్మన్ ప్రీత్ గారు మొత్తానికి తన యొక్క టీం మొత్తాన్ని ఇదిగో నా సైన్యం అంటూ గ్రౌండ్లోకి దిగి అందరినీ తమ యొక్క ఎవరికి ఏ ఏబిలిటీ ఉంది అన్నిటిని గుర్తించి వాళ్ళని సరైన సమయంలో ఉపయోగించుకోవడంలో నిజంగా విజయవంతంగా తన యొక్క పనిని పూర్తి చేశారు. గ్రేట్ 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 డెసిషన్ అంటే షఫాలీ వర్మ చేత బౌలింగ్ వేయించడం అనేది ఒక మైండ్ బ్లోయింగ్ ట్విస్ట్. కామెంటేటర్లు అదే చెప్పారు. ఓడిపోయిన తర్వాత దక్షిణాఫ్రికా కెప్టెన్ కూడా వోల్వరిన్, లారా ఓర్విన్ కూడా అదే, తను కూడా అదే చెప్పింది. అసలు షఫాలీ వర్మ చేత బౌలింగ్ చేయిస్తుంది హర్మన్ అని చెప్పి మేము ఎట్టి పరిస్థితులను ఎక్స్పెక్ట్ చేయలేదు. ఒక పార్ట్ టైం బౌలర్కి మేము వికెట్లు ఇవ్వడానికి ఎట్టి పరిస్థితులను ఇష్టపడలేదు, అతి జాగ్రత్తగా ఆడటం ట్రై చేసాం, అందుకని మా వికెట్లు మళ్ళీ పోయాయి అని డైరెక్ట్గా లారా స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. అంటే హర్మన్ క్రౌత్ ఎంత మైండ్ గేమ్ ఆడింది, వరల్డ్ కప్ గెలవాలి అన్న కోరికతోటి ఎంత మైండ్ గేమ్ ఆడింది. లీగుల్లో మూడు ఓటముల తర్వాత మళ్ళీ తిరిగి పుంజుకొని న్యూజిలాండ్ మీద బ్రహ్మాండమైన ఆట తీరు కనిపించి డైరెక్ట్గా సెమీస్కి వచ్చి ఆస్ట్రేలియా చేసినటువంటి 339 పరుగుల్ని అజేయంగా అద్భుతంగా ఆడి అసలుకి 89, 87 బాల్స్కి 87, 9, 89 స్కోర్ చేసింది మన హర్మన్ ప్రీత్. ఆ రోజు అద్భుతంగా ఆడింది. ఫస్ట్ 50 వరకు స్లోగా ఆడింది, తర్వాత చాలా అగ్రెసివ్గా ఆడింది, సిక్స్లు ఫోర్లు విరుచుకుపడింది, రన్ రేట్ని మెరుగుపరిచింది. ఒక్కసారిగా జమీమా మీద ఉన్నటువంటి కొంచెం ఒత్తిడిని తగ్గించడానికి ప్రయత్నించింది. నెక్స్ట్ వచ్చే బ్యాటర్స్ కూడా కొంచెం ఈజీ చేసింది. తర్వాత దీప్తి శర్మ, రిచా ఘోష్, అమన్జిత్ కౌర్ వీళ్ళందరూ తలా చేయేసి పుష్ చేశారు. ఇక జమీమా మంచి ఇన్నింగ్స్ ఆడి ఆస్ట్రేలియాని ఎప్పుడైతే మనం బయటికి పంపించామో వరల్డ్ కప్ ఫైనల్లో మనం ఎంటర్ అయిపోయాము. మంచి ఆశ చిగురించింది. ఖచ్చితంగా ఈ ఒక్క అడుగు దాటితే మనం కప్పు కొడతాం అనుకున్నాం, ఆ ఒక్క అడుగు దాటేశాము. హర్మన్ ప్రీత్ నాయకత్వంలో మనం వరల్డ్ కప్ గెలిచాం. మరి హర్మన్ ప్రీత్ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరి తనకి క్యాష్ ప్రైజ్ అందరికంటే కొంచెం ఎక్కువ ఇస్తే బాగుంటుందని నేను అనుకుంటున్నాను.